విశాఖ నగరంలోని బీచ్కి పక్కనే ఉన్నటువంటి ఏపీఐఐసికి చెందినటువంటి ల్యాండ్స్ని ఇటీవలే లూలు మాల్కి కేటాయించడం జరిగింది. అయితే ఇప్పుడు దానిపై కొంతమంది అడ్వకేట్లు అంతా కూడా అది ఒక వివాదంలో ఉన్న స్థలాన్ని ఏ విధంగా కేటాయిస్తారని చెప్పి ప్రభుత్వం ప్రశ్నించడం జరుగుతుంది. దీనిపై కోర్టులో కూడా ప్రస్తుతం వాదనలు కూడా జరుగుతున్న నేపథ్యంలో ప్రస్తుతం దానిపై రైతులకు న్యాయం చేసిన తర్వాతే దాన్ని ఎవరికైనా కేటాయించాలని చెప్పి కొంచెం చెప్తున్నారు. సార్ చెప్పండి, అసలు ఈ వివాదం ఏంటి, దీనికి పరిష్కారం మీరు ఏం కోరుతున్నారు? ముందు మీ పేరు చెప్తారు.
నా పేరు వాడపల్లి శివానంద్ అండి. నేను ఏపీ హైకోర్టు అడ్వకేట్ని మరియు supreme court advocate life life time member అండి. అయితే ఈ తేదీ ఇరవై మూడు ఇరవై ఆరు మూడు రెండు వేల ఇరవై ఐదున government G O number forty five issue చేసింది లూలు ఇంటర్నేషనల్ షాపింగ్ మాల్కి. ఎక్కడ హార్బర్ పార్క్ పాండురంగాపురం సుబ్బరామరెడ్డి గారి గెస్ట్ హౌస్ పక్కన ఉన్నటువంటి భూమిని అప్పనంగా ఏకపక్ష ధోరణిలో గవర్నమెంట్ గవర్నమెంట్ భూమి అని చెప్పి లూలు మాల్కి ఇవ్వడం జరిగింది. కానీ అది గవర్నమెంట్ భూమి కాదు, అది పక్కా ప్రైవేట్ భూమి, జిరాయితీ భూమి. దానికి వారసులు ఉన్నారు, రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ ఉన్నాయి, ఎస్ఎఫ్ఐ అడంగలు ఉన్నాయి. గతంలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఈ వారసులు యొక్క పూర్వీకుల దగ్గర నుంచి గవర్నమెంట్ ఇరవై తొమ్మిది సెంట్లు రోడ్డు పర్పస్లో ల్యాండ్ ఎక్విజిషన్ కూడా జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ప్రైవేట్ భూమి అయినప్పుడు రెండు వేల ఇరవై నాలుగు వచ్చాక అది గవర్నమెంట్ భూమి ఎలాగైపోయింది? ఒకటి. ఇంకోటి ఏంటంటే ఇప్పటి వరకు ఇది గవర్నమెంట్ భూమి అయితే ఏం జరగాలి? గవర్నమెంట్ ట్వంటీ టూ ఏ లిస్టులో ఉండాలి కదా. గవర్నమెంట్ ట్వంటీ టూ ఏ లిస్టులో కూడా లేదు కనీసం ఈ భూమి. దీని మీద దీనికి ప్రైవేట్ వ్యక్తులు రైతులు ఉన్నారు. మేము హానరబుల్ హైకోర్ట్ ఆఫ్ Andhra Pradesh లో నాలుగు రిట్ పిటిషన్లు మరియు సుప్రీంకోర్ట్ ఆఫ్ ఇండియా న్యూఢిల్లీలో వన్ స్పెషల్ లీవ్ పిటిషన్ దీని మీద వేయడం జరిగింది. అది కోర్టు ముందు పెండింగ్లో ఉన్నాయి. కోర్టులో ఆర్డర్లు వచ్చి తేలినంత వరకు దీని మీద ఎటువంటి కార్యకలాపాలు కన్స్ట్రక్షన్లు జరపకూడదని ప్రజలకి మీడియా పూర్వకంగా తెలియజేస్తుంది.
గతంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం హయాంలో ఉన్న టైంలో దాన్ని లూలు మాల్ కేటాయించారు.
అవునండి
తర్వాత మధ్యలో వైసీపీ ప్రభుత్వం వచ్చింది, మళ్ళీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది. కానీ ఇప్పుడే ఇష్యూ బయటకు వచ్చింది.
అవునండి. ఇప్పుడు ఎందుకు ఇష్యూ బయటకు వచ్చిందంటే గతంలో టీడీపీ ప్రభుత్వాన్ని రైతులు అప్రోచ్ అయ్యారు, వైసీపీ ప్రభుత్వాన్ని అప్రోచ్ అయ్యారు. కానీ వాళ్ళకి ఎప్పుడూ న్యాయం జరగలేదు. వాళ్ళకి ఏంటంటే స్తోమత లేదు. వాళ్ళు బ్యాక్వర్డ్ క్లాస్కి సంబంధించిన వాళ్ళు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి లీగల్ బ్యాక్గ్రౌండ్ లేక due to lack of legal awareness వాళ్ళ కోర్టుని అప్రోచ్ అవ్వలేకపోయారు. మేము రెండు వేల ఇరవై నాలుగులో మా దగ్గరికి అప్రోచ్ అయిన తర్వాత మేము ఈ గవర్నమెంట్ రాకముందే మేము కోర్టులో వేసాం కోర్టులో వేసాము. మేము మా దగ్గర రైతులు అప్రోచ్ అయిన తర్వాత మేము honourable high court of Andhra Pradesh approach అయ్యాం. అందుకు రెండు వేల ఐదులో ఈ జీవో ఇష్యూ చేయకముందే మేము కోర్టుని అప్రోచ్ అయ్యాం. మేము వేసిన తర్వాత మళ్ళా ఈ G O number forty five issue చేసింది గవర్నమెంట్.
ఏదైతే ఉందో పదమూడు ఎకరాలు ఉన్న స్థలం, అది రైతులు అంటారు కదా, ఎంతమంది రైతులు ఉన్నారో వాళ్ళు ఎక్కడ ఉన్నారు?
ఇందులో ఇంచుమించు పది మంది వరకు రైతులు లీగల్ హెయిర్స్ ఉన్నారండి. అందులో ఆ రైతులది మేము క్లెయిమ్ చేస్తుంది ఓన్లీ పది ఎకరాల పది సెంట్లు మాత్రమే. మిగతా మూడు ఎకరాల చిల్లర సెంట్లని ఏదైతే ఉందో మూడు ఎకరాల ముప్పై తొమ్మిదో ఎనభై తొమ్మిదో సెంట్లు ఉంది, అది ప్రైవేట్ భూమి అని గవర్నమెంట్కి తెలిసి అది ల్యాండ్ ఎక్విజిషన్ కింద తీసుకొని వాళ్ళ కాంపెన్సేషన్ ఇచ్చింది ప్రైవేట్ వ్యక్తులకి. ఈ పది ఎకరాలకి సంబంధించిన రైతులకే ఇవ్వట్లేదు కాంపెన్సేషన్. ఇది గవర్నమెంట్ భూమి అని చెప్పి బలవంతంగా కబ్జా చేసి తీసుకున్నారు.
మొత్తం మీద ఇప్పుడు మళ్ళీ మరోసారి కూటమి ప్రభుత్వంలో కూడా లులు మాల్ ఇష్యూ అనేది మళ్ళీ ఇప్పుడు తెరపైకి వచ్చింది. ఎందుకంటే ఏదైతే ప్రభుత్వం కేటాయిందో ఆ స్థలం రైతులకు సంబంధించిన పది మంది రైతులకు సంబంధించిన స్థలం అని చెప్పేసి ఇప్పుడు అడ్వకేట్స్ చెప్పడం జరుగుతుంది. కనుక ఇప్పుడు ఈ విషయం ఏ విధంగా ప్రభుత్వం చూస్తుంది అనేది మనం వేచి చూడాల్సింది.